జాతీయ అవయవ దాన దినోత్సవం సందర్భంగా శనివారం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ దస్తగిరి పర్ల ఆధ్వర్యంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ శైలజ పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన అవయవ దానంపై అవగాహన సదస్సు మరియు అవయవ దానంపై అంగీకార పత్రాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా రెవెన్యూ అధికారిణి పద్మజ హాజరు కాగా, జిల్లా వైద్య విధాన పరిషత్ కోఆర్డినేటర్ డాక్టర్ జఫ్రుల్లా, డాక్టర్ గెలివి సహదేవుడు, ఐఎంఏ నంద్యాల అధ్యక్షురాలు డాక్టర్ వసుధ, కళాశాల ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ డాక్టర్ రామలింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. డిఆర్ఓ పద్మజ, వైద్యులు, రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ దస్తగిరి పర్ల మాట్లాడుతూ యువత సామాజిక దృక్పథం కలిగి ఉండాలని, అవయవ దానంపై సమాజాన్ని చైతన్యపరిచేందుకు కృషి చేయాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. నేత్రదానం చేయడం వల్ల ఇద్దరికి చూపు వస్తుందని, అలాగే అవయవ దానం ద్వారా 8 మందికి కొత్త జీవితాలను ప్రసాదించవచ్చునని తెలిపారు. ఇటీవల కాలంలో అవయవ దానంతో పాటుగా టిష్యూ అనగా కణజాలం కూడా అవసరమైన వారికి దానం చేసి ఆదుకుంటున్నారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ కూడా తమ బంధువులలో, తమ గ్రామాలలో సాధారణంగా చనిపోయినప్పుడు నేత్రదానానికి ప్రోత్సహించాలని, అలాగే బ్రెయిన్ డెడ్ అయిన వారి నుండి మాత్రమే అవయవాలను సేకరించవచ్చునని తెలిపారు. 2014 నుండి గుండె మార్పిడి ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించినప్పటి నుండి మన దేశంలో అవయవదాన అవగాహన దినోత్సవాన్ని జరుపుకుంటున్నారని తెలిపారు. అవయవదానంపై చైతన్యపరిచే కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా వివిధ కళాశాలలో ఏర్పాటు చేస్తామని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షుడు పేర్కొన్నారు. ఎవరైనా స్వచ్ఛందంగా నంద్యాల జిల్లాలో నేత్రదానం కానీ అవయవదానం కానీ చేయదలిచిన వారు రెడ్ క్రాస్ సంస్థను సంప్రదించవచ్చునని తెలియజేశారు. కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక మీటింగ్ అంటే ఎవరికైనా ఉత్సాహంగానే ఉంటుంది. ఎందుకు? మీ ఉత్సాహంలో సగం మాకు కూడా వస్తుంది కాబట్టి. కానీ ఈరోజు చూస్తే ఎందుకో డల్గా ఉన్నారు. ఎందుకు? బహుశా టాపిక్ అట్లాంటిది అనుకుంటాను. అవునా కాదా? నిజమే, నాకు కూడా ఇచ్చారు ఒక పేపర్. ఇవ్వగానే కాస్త బీపీ పెరిగింది. నిజంగానే చెప్తున్నా. ఎందుకంటే అంత ఈజీ కాదు రక్తదానం చేయడము, లేకపోతే అవయవ దానం చేయడం అనేది. మనకి మన శరీరం అంటే ఎంతో ఇష్టం, అవునా కాదా? పొద్దున్న లేచినప్పటి నుంచి మనం ఎంతో జాగ్రత్తగా మరి మన కళ్ళని కానీ, మన జుట్టుని కానీ, మన మిగతా భాగాల్ని కానీ మనం ఎంతో జాగ్రత్తగా పోషించుకుంటూ వస్తాం. అటువంటప్పుడు మనం రక్తదానం చేయాలి అంటే, అవయవదానం చేయాలి అంటే ఒకసారి మనం ఊహించుకుంటాం, మనం అవి లేకపోతే ఎలా ఉంటాం అనేది ఊహలోకి వస్తుంది. వచ్చిన వెంటనే ముందుగా భయం వేస్తుంది. కానీ మనము ఆలోచించాల్సింది ఏంటంటే, ఇవన్నీ మనం చూడం.
మన ప్రాణం పోయాకే ఈ అవయవాల్ని తీసుకుంటారు, అవి వేరే వాళ్ళకి పెడతారు. అందువల్ల మనం చూడని అవయవాల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఒకటి ఆలోచించాలి మనం. అవునా కాదా? నిర్ణయం వల్ల కాదు. అంటే మీరందరు చిన్నపిల్లలు, ఇంకా మీ అంతటా మీరు దీని మీద నిర్ణయం తీసుకునే వయసు కాదు మీది. కానీ మీరు ఈ పేపర్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసి, ఇప్పుడు మన వక్తలందరూ ఎంతో చక్కగా మాట్లాడారు. మనం ఈ రోజు నుంచి వచ్చింది కాదు ఈ అవయవదానం, పురాణాల నుంచి ఉందని చెప్పి చెప్తూ వచ్చాము. అలాంటప్పుడు మనలో కొంతమంది వన్నా ఇది ఇవ్వగలమా అనేది నేను కూడా ఆలోచిస్తాను. నాకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చారు. నేను కూడా ఆలోచించి ఇంట్లో వాళ్ళతో దీని మీద నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
జాతీయ అవయవ దాన దినోత్సవ సందర్భంగా Red Cross, Indian Red Cross Society ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులను చైతన్యపరిచే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు నేను అభినందిస్తున్నాను. పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ వహంతి నద్య, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థమిదం శరీరం. ఇతరులకు ఫలాలు ఇవ్వడానికి వృక్షాలు ఫలాలు కాస్తాయి, తన కోసం కాదు. నదులు ప్రవహిస్తాయి నీటిని మానవాళికి అందించడానికి, గోవు పాలను మానవాళికి అందించడానికి. మరి ఈ శరీరము ఇతరుల కోసమే అన్నట్టుగా పురాణాల్లో సుభాషితాల్లో చెప్పారు. అష్టాదశ పురాణానాం సారం సారం సమృద్ధతే పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నారు. 18 పురాణాలు తిరిగేస్తే పిండగా పిండగా తెలిసిందేమంటే ఇతరులకు మేలు చేస్తే పుణ్యం వస్తుంది, ఇతరులకు హాని చేస్తే పాపపీడితులు అవుతారు అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో అవయవ దానం అనేటువంటిది చాలామంది తెలిసినది కేవలం సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని, కేవలం చూపు కోసమే అని కాదు. మరి రక్తదానం కూడా ఎక్కువగా వినపడతా ఉంటుంది. కానీ మిగతా డొనేషన్స్లో ముఖ్యంగా ఒక కిడ్నీ ఒకటి చెప్తా ఉంటారు, కిడ్నీ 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 అని. కానీ ప్రజల్లో అవగాహన లోపంలో ఈనాడు దాదాపు లక్షలాది మంది ప్రతి సంవత్సరం వెయిటింగ్లో ఉన్నారు. అది లక్ష అంటారు, ఇంకో సర్వేలో 2 లక్షలు అంటారు, ఇంకో సర్వేలో 3 లక్షల మంది వెయిట్ చేస్తూ ఉంటే రోజుకు 20 మంది ప్రతిరోజు చనిపోతూ ఉన్నారు. ప్రతి 8 నిమిషాలకు ఒకరు యాడ్ అయిపోతూ ఉంటారంట లిస్ట్లో. అంత పెద్ద సమస్య ఇది. ఈ అవయవ దానంలో డోనార్సు, ఈ రిసిపియన్స్, ఈ రెండింటికి బ్యాలెన్స్గా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జూన్ మాసంలో ఈ సంవత్సరంలో అజ్జా అని చెప్పేసి అవయవ అంగ జన జాగృత అభియాన్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వంలో తీర్మానం చేశారు. విరివిగా అన్ని సొసైటీస్లో, ప్రతి ఊర్లో, ప్రతి చోట దీని గురించి మాట్లాడి దీని మీద అవగాహన పెంచడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
వచ్చి ఏదో చెప్తున్నారు అని అనుకోవద్దండి. ఈ రోజు ఇచ్చే సందేశాన్ని మాత్రం మీరు తప్పకుండా మీ లైఫ్లో యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇది ఇండియన్ ఆర్గన్ డొనేషన్ డే ఈరోజు. ఓకే, సో దీని ఇంపార్టెన్స్ ఏంటి అంటే, మన బాడీలో దేవుడిచ్చిన అవయవాల్లో మనం బ్రతికుండగా కొన్ని ఇవ్వచ్చు వేరే వాళ్ళకి, లైక్ బ్లడ్ డొనేషన్ చేశారా ఎవరన్నా? సో చేయొచ్చు, మనకేం నష్టం లేదు. ఒక్కొక్కసారి స్కిన్ తీసుకుంటారు, లివరు, లంగ్స్, కిడ్నీ కూడా ఒక్కోసారి ఒక కిడ్నీ మనం ఆరోగ్యంగా ఉంటే ఇవ్వచ్చు. సో ఇది బ్రతికుండంగా చేసేది. ఒకవేళ ఎవరైనా యాక్సిడెంట్ కానీ బ్రెయిన్ డెడ్ అంటే మనిషి ప్రాణం లైట్గా ఉంటుంది కానీ వాళ్ళు ఇంకా కోలుకొని బ్రతకడానికి వీల్లేని పరిస్థితులు ఉంటాయి కొన్ని. అలాంటప్పుడు చాలా దుఃఖంలో ఉంటుంది ఫ్యామిలీ అంతా. కానీ ఆ దుఃఖాన్ని మీరి మనకి ఈ ఆలోచన రావాలి, మనం ఆర్గన్ డొనేషన్ చేయొచ్చు. ఈ చేయటం వల్ల ఆ అవయవ లోపం ఉన్న వారు ఎవరికో జీవితం ఇచ్చినట్టే అవుతుంది, ఈ పర్సన్కి సెకండ్ లైఫ్ ఇచ్చినట్టే అవుతుంది, మన వాళ్ళు ఎక్కడో బ్రతుకున్నట్టే లెక్క కదా. సో ఇది గుర్తు పెట్టుకోవాలి అంటే అప్పటికప్పుడు గుర్తు రాదు. చాలా ఇష్టమైన మన వాళ్ళు పోయినప్పుడు చాలా దుఃఖం ఉంటది ఫ్యామిలీకి. కాబట్టి ఈ డిస్కషన్ ఫ్యామిలీలో, ఫ్రెండ్స్లో, బంధువుల మధ్యలో ముందే జరగాలి. కాబట్టి దీన్ని ఈ డిస్కషన్ ఎంకరేజ్ చేయడానికే ఈ అవగాహన సదస్సులు ఇవన్నీ మిమ్మల్ని స్టిమ్యులేట్ చేయడానికి. మీరందరూ ఇవి పాటించి ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
మా గురువు గారు డాక్టర్ సాదేవుడు సార్ గారిని ఆ పత్రికలో ఒక వ్యాసం రాయమని అడిగాము. ఆ పద్యము ఈ రోజు మనకి ఇక్కడ ఉపయోగపడుతుంది. ఎన్ని ఏడులు బ్రతికినా ఏమి ఫలమో, చెట్టు పుట్టల పట్టిన చెదల ఓలే, ఆర్తజన సేవకు అంకితమైన బ్రతికే దివ్య జీవనయాన సందీప్తమగును. అర్థమైంది అందరికీ? ఇది దాదాపుగా నేను ఈ పద్యం ముందు చెప్పడానికి కారణం ఏమంటే, మనకి ఇక్కడ ఉండేది ఇద్దరు నంద్యాలలో పెద్ద డాక్టర్స్ ఉన్నా ఇద్దరు పద్యాల్లో నంద్యాలలో కవుల కంటే కూడా మన సార్ వాళ్ళు చాలా అద్భుతంగా ఏ మెసేజ్లైనా పద్యాల రూపంలో మనకు చెప్తారు అర్థమయ్యే రీతిలో. అలాగే స్టూడెంట్స్, ఈరోజు మన జాతీయ అవయవ దాన దినోత్సవం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా అవయవదానం మీద అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంది. అలాగే రెడ్ క్రాస్ సొసైటీ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ప్రభుత్వానికి అనుసంధానమై, ప్రభుత్వ అధికారులు దీనికి ప్రెసిడెంట్ గా ఉంటారు. అనుసంధానమై ప్రజల్లోకి, ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులు వాళ్ళ యొక్క దైనందిన కార్యక్రమాలతో పాటుగా సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు ప్రత్యక్షంగా డైరెక్ట్ గా ఈ యొక్క సేవా కార్యక్రమాలు కొనసాగించడానికి రెడ్ క్రాస్ సంస్థ కోఆర్డినేట్ చేస్తూ ఉంటుంది.